మీ అందరి నుంచి నన్నెవ్వరూ దూరం చేయలేరు. మీరంతా నా కుటుంబం. నేను మీ అందరికీ ఒక మాటిస్తున్నాను. నేను షిరిడీలోనే చిరస్థాయిగా ఉంటాను. మీరందరూ నన్ను కలవటానికి ఈ రోజు వచ్చినట్టుగా సదా వస్తూ ఉంటారు. నేను మీ అందరినీ సదా కలుస్తూ ఉంటాను. నేను షిరిడీలోని ప్రతి వ్యక్తిలోనూ ఉంటాను. అణు అణువులోనూ ఉంటాను. కలకాలం.
గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకమాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలచి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి.